ఇది ఒకటి హైలైట్ అయినది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏం చెప్పాడు? 99 రూపాయలకే మద్యం అమ్ముతామని చెప్పాడు. ఈ రాష్ట్రంలో తాను ఏదైతే ఇవాళ నకిలీ మద్యానికి ఒక వ్యవస్థ కావాలి కదా, అదే ఈ బెల్ట్ షాప్ వ్యవస్థ. 3900 బ్రాందీ షాపులు ఉండి 800 పైచిలకి ఏమో బార్లు ఉంటే ఇంకో 40 నుంచి 70 వేలు దాకా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. వీటిని నియంత్రించలేని అసమర్థ ప్రభుత్వం కదా ఇది. చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నాను, మీరు 99 రూపాయలు రేటు ఫిక్స్ చేసినటువంటి ఈ బాటిల్ని ప్రతి గ్రామంలో బెల్టుల పేరుతో, బెల్ట్ షాప్ పేరుతో, అది ఏ షాపుకు అనుబంధమా, ఇది నిజంగా మీ షాపులో అమ్మింది అయితే ఈ బెల్ట్ అమ్మించినటువంటి షాప్ యజమానిని క్లోజ్ చేయాలి. మీరు చట్టం వచ్చి చట్టం చెప్పేది ఏంటి? ఎవరైతే ఈ నిబ్బుని అనధికారికంగా అమ్ముతున్నారో వాళ్ళు ఏ షాపు వాళ్ళు అయితే వీళ్ళకి అమ్మారో, అమ్మిస్తున్నారో వాళ్ళ షాపుని రద్దు చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ శాఖ మీద ఉంది. అది జరగట్లేదు. అంటే మీరు నకిలీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా. 99 రూపాయలకి అమ్మాల్సిన ఈ నిబ్బు 130 రూపాయలకి ఒక పేదవాడికి అమ్ముతున్నారు. 99 రూపాయల మద్యం తాగేవాడు ఎవరు? పేదవాడే కదా. ఆ పేదవాడి దగ్గర ఒక 30 రూపాయలు అదనంగా వసూలు చేసేటువంటి ఈ ప్రభుత్వం. నేను ఇక్కడున్న శాసనసభ్యుడు బుచ్చయ్య చౌదరి గారిని అడుగుతున్నాను. బుచ్చయ్య చౌదరి గారు, మీరు చాలా సీనియర్ సభ్యులు, చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతారు. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు. అది కూడా 130 రూపాయలు. 130 రూపాయలకి ఈ మద్యాన్ని అమ్ముతున్నటువంటిది ఇక్కడే స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుడు ఇది తెచ్చిచ్చాడు. ఇది నిజం. ప్రజల్ని గమనించమని అడుగుతున్నాను. ఇందులో మీ వాటా ఎంత? లేకపోతే మీరు ఎందుకు నియంత్రించట్లేదు? ప్రజలు ఇలా దోచుకుంటుంటే దోచుకోవడానికి మీకు అధికారం ఇచ్చారా? ఈ అధికారం మీరు ప్రజలు దోచుకోవడానికా? ఆ రోజు ప్రజలకు అబద్ధాలు అధికారం వచ్చిన తర్వాత మీరు చెప్పిన అబద్ధాలన్నీ పటాపంచలైపోయాయి. ఇవాళ మీరు దీన్ని నియంత్రించలేదంటే కారణం నెల నెలా మీకు ఈ వ్యాపారాన్ని ఎవరైతే చేస్తున్నారో వారికి ఇచ్చేటువంటి మామూలు కాదా అని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ప్రథమంగా ఇక్కడ పౌరులు ఎన్నుకున్నారు. ఇక్కడ ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మద్యం వ్యాపారం మీద ఎందుకు దృష్టి పెట్టలేదంటే కేవలం వాటాల కోసం కాదా అనేటువంటిది ప్రజలు ఆలోచించాలని సందర్భంగా మనవి చేస్తూ కోటి.